ఆరోగ్యంగా ఉండాలంటే జీవనశైలిని పాటిస్తూ పోషకాహారం తీసుకుంటే సరిపోతుంది. మద్యం సేవించే అలవాటుంటే రోజుకి ఒక గ్లాస్ వైన్తో సరిపెట్టేయాలి. వైట్ రైస్కి, వైట్ బ్రెడ్కి, పంచదారకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రోజు నాలుగు రంగులకు చెందిన పండ్లు, కూరగాయలు తినడం మంచిది. టొమాటాలు తినడం కూడా చాలా మంచిది. ఇంకా ఎరుపు ద్రాక్షలు, డార్క్ చాక్లెట్లు, ఉల్లిపాయలు, వాల్నట్స్ ఆరోగ్యానికి మంచిది. చేపలు వారానికి రెండుసార్లు తినాలి. అందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి, మీ చర్మ సంరక్షణకు చాలా మంచిది. అలాగే మీ జీవన శైలిని కొంత మార్చుకోండి. రోజుకు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం మంచిది. పొగ తాగే అలవాటుంటే మానుకోవాలి. బయట నుండి వచ్చాక సోప్తో చేతులు శుభ్రం చేసుకోండి. ప్రమాదకర బ్యాక్టీరియా నుండి రక్షణ ఉంటుంది. మానసిక ఒత్తిడి నుండి వీలైనంత దూరంగా ఉండండి. కోపాన్ని అధిగమించే పద్ధతులను అలవాటు చేసుకోండి. వీలైతే దానికోసం ఓ పెంపుడు జంతువును పెంచుకోండి. నవ్వే సందర్భం వస్తే వీలైనంత ఎక్కువసేపు నవ్వడానికి ప్రయత్నించండి. పుస్తకాలు చదవడం, నాటకాలు, సినిమాలు చూడడం, క్లాస్ వర్డ్ పజిల్స్ పూర్తి చేయడం అలవాటు చేసుకోండి. దానివల్ల ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. విటమిన్ టాబ్లెట్లు, కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడం మర్చిపోవద్దని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.